అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైకే కదండి. అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం, రైతు భరోసా కీలక మార్పులు, 10 లక్షల ఎకరాలకు కట్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు సంక్షేమం కోసం అనేక సంస్కరణలు అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. వీటిలో ఒకటి పెట్టుబడి సాయం. ఎకరాకి ఇంత అంటూ ఆర్థిక సాయం అందజేసే ప్రభుత్వాలు. తెలంగాణలో రైతు భరోసా పేరుతో ఈ పథకం అమలు అవుతుంది. గతంలో రెండు సీజన్లకు కలిపి ఎకరకు 10,000 ఆర్థిక సాయం చేస్తుండగా, ఇప్పుడు అధికారంలో ఉన్న రేవంత్ సర్కార్ ఎకరకు 12,000 సాయం అందిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. దీనివల్ల సుమారు 10 లక్షల ఎకరాలకు రైతు భరోసా నిధులు కట్ అవుతాయని అధికారులు అంచనాలు వేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. యాసంగి సీజన్కు సంబంధించి రైతు భరోసా నిధులు విడుదలలో భాగంగా పంటలు వేసిన భూములకు మాత్రమే పెట్టుబడి సాయం అందించాలని నిర్ణయించింది. దీనివల్ల ఈ సంవత్సరం దాదాపు 10 లక్షల ఎకరాల భూములను రైతు భరోసా అందకపోవచ్చని అధికారులు అంచనా వేశారు. ఈ నిర్ణయం వల్ల కేవలం సాగు చేసే రైతుకు మాత్రమే రైతు భరోసా పథకం ప్రయోజనం చేకూర్చడం, ప్రభుత్వం ఆర్థిక భారాన్ని తగ్గించడంలో దీని ముఖ్య ఉద్దేశం. తాజాగా నిర్ణయించిన ఉన్నత స్థాయి సమీక్ష సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ ఈ మేరకు ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుకు పెట్టుబడి సాయం అందించేందుకు గాను రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టారు. మొదట్లో ఎకరకు 4,000 ఇచ్చారు. ఆ తర్వాత మరో 1,000 రూపాయలు పెంచి ఎకరకు 5,000 చొప్పున పెట్టుబడి సాయం అందించింది. అయితే ఈ పథకం ద్వారా వ్యవసాయ చేయని వారు, బీడు భూములు, కొండలు గుట్టలు ఉన్న భూములకు కూడా నిధులు అందుతున్నాయి ఆరోపణలు వచ్చాయి. అనర్హులు కూడా లబ్ధి పొందుతున్నారని గుర్తించారు.